నమస్కారం. నేను మీ doctor Lakavath లక్ష్మీనారాయణ నాయక్, T P C C member, అలాగే chairman doctor cell Congress party Jangaon district పనిచేస్తూ ఉన్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా, అంటే ఆగస్టు ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యుడిగా, అలాగే పార్టీలో వివిధ హోదాల్లో కూడా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో అంటే తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణని తీర్చిదిద్దామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పిన కేసీఆర్ గారిని ఓడించి, బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రాష్ట్రంలో అధికారంలో వచ్చింది. అందులో మాలాంటి సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా పార్టీ కోసం అహర్నిశలు పనిచేశారు. అందులో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఏపీసీసీ అధ్యక్షులుగా, ఒక డైనమిక్ లీడర్గా కాంగ్రెస్ పార్టీకి బాగా పనికొచ్చిన అంశం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో గత డిసెంబర్ మూడవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలో రాకముందు ఐదు గ్యారంటీలు ప్రజలకు ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాగ్దానం చేసి ఆరు గ్యారంటీలు వాగ్దానం చేసింది. అందులో ఐదు గ్యారంటీలను ఇప్పటికే దాదాపు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ ఈ బేసిస్లోనే మిగతా ఆరో గ్యారంటీని కూడా, అంటే రుణమాఫీ ఏదైతే ఉన్నదో అది అదొకటి, అలాగే మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఏదైతే ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నామో అది కూడా అతి త్వరలో ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయబోతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేసే క్రమంలోనే దాదాపు నలభై ఐదు యాభై రోజులు ఆ సమయంలోనే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన కోడ్ రావడం, కోడ్ రావడంతో ఆ కోడ్ నిబంధనల ప్రకారము కొత్త పథకాలను మనం ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషనే చెప్తుండడం మూలంగా కొంత డిలే అయిన మాట మనం అందరం చూస్తూ ఉన్నాము. కానీ లేటుగా రావచ్చు, కానీ ఖచ్చితంగా చేసే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్పగలను. అయితే ఇప్పుడు మనకు గత ఏప్రిల్ మాసం నుండి ఇప్పటి వరకు, అంటే ఇప్పటి వరకు ఆరు విడతలు ఎన్నికలు అయిపోయినాయి. ఈ జూన్ ఫస్ట్ నాడు ఏడో విడత, చివరి విడత ఎన్నికలు కూడా దేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా చివరి పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నది. మనకు జూన్ నాలుగవ తేదీ నాడు ఫలితాలు, కేంద్రంలో ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఇప్పుడు ఈసారి అంటే ప్రతిసారి ఒక సమస్య అనేది ఉంటుంది, కానీ ఈసారి మాత్రము ఈ స్వతంత్ర భారతము మళ్ళీ ఆదిమయుగంలోకి వెళ్ళిపోతుందా, లేకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో అది ఇంప్లిమెంటేషన్తోనే పూర్తి ప్రజాస్వామికబద్ధంగా జరుగుతుందా అనే దాంట్లో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నిజానికి ఇది మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ ఎన్నికలు అని చెప్పేసి కొంతమంది దీన్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం, పక్కదోవ పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ మోడీ మామూలుగా ఏదైనా సరే మా భారతీయ జనతా పార్టీ ప్రజలకు మేము ఇది చేస్తామని చెప్పేసి ఎవరైనా పార్టీ పేరు చెప్పుకొని, ప్రభుత్వం పేరు చెప్పుకొని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ వారి ఆలోచన విధానము ఎంత నిమ్న స్థాయిలో ఉన్నదంటే ప్రతిదానికి మా మోడీ గ్యారంటీ, మా మోడీ గ్యారంటీ, మా మోడీ గ్యారంటీ అని చెప్పేసి. అంటే ఎంత విచిత్రము! ఒక వ్యక్తి మీద నూట నలభై కోట్ల మంది భవిష్యత్తు ఆధారపడి ఉండడం, ఒక వ్యక్తి గ్యారంటీ ఇవ్వడం అంటే అంటే మిగతా వ్యవస్థ, బీజేపీ వ్యవస్థ అంతా ఎట్టుపోయింది అంటే కుప్పకూలిపోయిందా? వారిలో ఒక మోడీ గారు తప్పితే మిగతా వారికి ఎవరికి కూడా ప్రజలను పాలించే ఆలోచన విధానం లేదా? లేకుంటే పథకాల గురించి మాట్లాడరా? లేకుంటే వీళ్ళ తెలివి మొత్తాన్ని కూడా ఒక్క వ్యక్తిగా దారదత్తం చేశారా? ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. మోడీ గ్యారంటీ కాదు, అసలు చెప్పుకుంటే ఏంటంటే మా ఎన్డీఏ ప్రభుత్వం గ్యారంటీ అని చెప్పాలి, లేకుంటే మా బీజేపీ పార్టీ యొక్క గ్యారంటీ అని చెప్పేసి చెప్పాలి, మేము ఈ రాష్ట్రాల్లో ఈ విధానం చేస్తామని చెప్పేసి చెప్పాలి, లేకుంటే దేశం మొత్తంలో ఎటువంటి విధానం చేస్తామని చెప్పేసి చెప్పాలి. ఒక్క వ్యక్తి అంటే ఇదేదో మనం పురాణాల్లో చదువుతాం, చేతిలో అరచేతిలో ఇట్లా చూపించగానే బ్రహ్మాస్త్రం చేతిలోకి వచ్చేస్తుంది. ఆ ఒక బ్రహ్మాస్త్రాన్ని ఇట్లా వేసేస్తే కొంత వేల మంది సైనికులు, అపోజిట్ సైనికులు చనిపోతారు. అంటే ఒక వ్యక్తిని అత్యంత ఒక అంశాన్ని కానీ, ఒక అస్త్రాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ అత్యంత బలంగా చూపించడం అనేది ఇదంతా myth. It is not a truth. ఇది నిజం కాదు. ఇది ఇది ఒక మిథ్య. ఒక మిథ్య లాంటి ప్రవచనాలను ప్రజలకు మోదీ గ్యారంటీ అని చెప్పేసి ఏదైతే ఒక్క వ్యక్తి మీద ఆధారపడేసి బీజేపీ తమ రాజకీయ మేనిఫెస్టోను చూపిస్తున్నదో, అంటే దాంట్లోనే మేము ఓడిపోబోతున్నాం, అంటే మాకు మోడీ లేకపోతే మాకు దిక్కే లేదని చెప్పేసి వాళ్ళే చెప్పుకుంటున్నారు, అంటే నాయకుడు లేరని చెప్పేసి. కానీ ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీలో నాయకులకు కొదవలేదు. ఈ దేశాన్ని స్వాతంత్రం సంపాదించి పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని అరవై సంవత్సరాలు గుండు పిన్ను తయారు చేసుకోలేని పరిస్థితి నుండి రాకెట్లు పంపించే స్థాయి వరకు తీసుకొచ్చి అన్ని మౌలిక సదు సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నిటిని కూడా అన్ని పబ్లిక్ సెక్టార్లో ఏర్పాటు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు. ఒకవేళ మోడీ గారు, బీజేపీ పార్టీ, ఎన్డీఏ కూటమి డౌటు ఈవీఎంలలో ట్యాంపరింగ్ చేయకపోతే నూట అరవై నుండి నూట ఎనభై సీట్ల కన్నా ఎక్కువ సీట్లు బీజేపీకి రావు. ఒకవేళ వాళ్ళు పాలిస్తున్న రాష్ట్రాలు పది పన్నెండు రాష్ట్రాలు ఉన్నాయి, వాటిలో ఒక దశలో రెండు దశలో ఎన్నికలు కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఇక యూపీ లాంటి రాష్ట్రంలో ఏడు దశల్లో కూడా ఎన్నికలు మోడీ గారు పెట్టారంటే దాంట్లో మతలబేందో పబ్లిక్ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా జనాలందరికీ తెలియాల తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి మంచి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. ఇండియా కూటమిలోని పార్టీలు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో.